అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. శివుడిని నమ్మి ప్రదక్షిణ మొదలుపెట్టారో వారికి జీవితంలో కావలసినవి ఇస్తాడు ఆ పరమేశ్వరుడు. మూడో అక్షరం క్షి అంటే ఈ జన్మలో అనుభవించవలసినటువంటి పాపాలను ధ్వంసం చేయడం. ఇక నాలుగో అక్షరం నం. అరుణగిరికి ప్రదక్షిణ చేసిన వాడికి పాపపుణ్యం ఉండదు కనుక వాడు మోక్షానికి అధిపతి అవుతాడు. arunachalamలో అగ్నిలింగం ఉంటుంది. పేరు బట్టి ఆలోచిస్తే అగ్నిలింగం దగ్గర అగ్నిహోత్రం ఉండాలి. కానీ arunachalamలో శివలింగ దర్శనం చేసుకుంటే అక్కడ మనకి అగ్నిహోత్రం కనిపించదు. అటువంటప్పుడు దానిని అగ్నిలింగం అని ఎందుకు పిలుస్తారు అనే సందేహం కలగవచ్చు. అక్కడ రాశిభూతమైన జ్ఞానాగ్ని ఉంది. అందుకు మన పెద్దలు జీవకోటి యాత్రలో ఒక చోట అడ్డంగా గీత ఉంటుందని చెబుతారు. ఆ గీతకు ముందున్నది arunachala ప్రవేశానికి ముందు గడిపిన జీవిత యాత్ర. ఆ గీతకు తరువాతది arunachala ప్రవేశం జరిగిన తరువాతి జీవయాత్ర. arunachalamలో అంతరాలయంలోని శివలింగానికి కొంచెం దగ్గరగా కూర్చుంటే ఉక్క పోసేసి చెమటలు పట్టేసి వేడితో సతమవుతున్నట్లుగా అనిపిస్తుంది. ఒకానొకప్పుడు శంకరుడు మానవులకు 4 వరాలిచ్చాడు. వీటిలో మొదటిది దర్శనాత్ అభ్రసదశి, చిదంబరంలో పరమేశ్వరుడు జ్ఞానంతో దర్శించడం. ఇది కుదరకపోతే జననాథ్ కమలాలయే, కమలాలయే అంటే తిరువారూర్, అక్కడ పుడితే మోక్షం లభిస్తుంది. కానీ పుట్టడం మన చేతిలో లేదు కదా. అందువల్ల కాశ్యాంతు మరణాన్ ముక్తి కాశీ, వారణాసిలో ప్రాణం వదిలి పెట్టేస్తే మోక్షం ఇచ్చేస్తానన్నాడు. మరణం కూడా మన చేతుల్లో ఉండదు. అందువల్ల స్మరణాత్ అరుణాచలే అన్నాడు. arunachala శివుడిని తలుచుకుంటే పాపరాశిని ధ్వంసం చేస్తాను అన్నాడు. arunachala క్షేత్రం అంత గొప్పది. అచలం అంటే కొండ. ఆ కొండకు ప్రదక్షిణ చెయ్యాలంటే 14 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఆ కొండ కింద ఉన్న భాగాన్ని arunachala పాదాలని పిలుస్తారు. అక్కడికి వెళ్ళిన భక్తులు ఆ కొండకు ప్రదక్షిణ చేస్తారు. అక్కడ కొండకి ప్రదక్షిణ చేస్తే కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ దగ్ధమవుతాయి. భగవాన్ రమణులను చూడడానికి ఎవరైనా arunachalam వెళ్తే ఆయన మొదటిగా గిరి ప్రదక్షిణ చేశారా అని అడిగేవారు. ప్రదక్షిణానికి ఆయన ఒక నిర్వచనం చెప్పేవారు. ప్రదక్షిణంలో మొదటి అక్షరం ప్ర అంటే సమస్త పాపరాశిని ధ్వంసం చేయడం. నేను అరుణగిరికి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరుతున్నాను అని ఈశ్వరునికి నమస్కరించి మొదటి అడుగు తీసి ఇలా వెయ్యగానే పాపరాశి ధ్వంసమవుతుంది. రెండో అక్షరం ద అంటే కోరికలు తీర్చడం. శివుడిని నమ్మి ప్రదక్షిణ మొదలు పెట్టారో వారికి జీవితంలో కావలసినవి ఇస్తాడు ఆ పరమేశ్వరుడు. మూడో అక్షరం క్షి అంటే ఈ జన్మలో అనుభవించవలసినటువంటి పాపాలను ధ్వంసం చేయడం. ఇక నాలుగో అక్షరం నం. అరుణగిరికి ప్రదక్షిణ చేసిన వాడికి పాపపుణ్యం ఉండదు కనుక వాడు మోక్షానికి అధికారి అవుతాడు. గిరి ప్రదక్షిణం అనేటటువంటి మనం అక్కడ ప్రయత్నపూర్వకంగా చేయాలి.
అరుణ పర్వతానికి మీరు ఎన్ని మార్లు ప్రదక్షిణం చేసినా ఒక్క పర్వతానికే చేయకూడదు. పర్వతానికి చుట్టూ ఉన్న అన్ని ఆలయాలను దర్శనం చేస్తూనే ప్రదక్షిణం చేయాలి. గిరి ప్రదక్షిణానికి బయలుదేరినప్పుడు మొట్టమొదటి దక్షిణ దిక్కున కనపడే లింగం యమలింగం. దక్షిణ దిక్కు యమధర్మరాజు ఉంటాడు. దక్షిణ దిక్కున ఉన్న యమధర్మరాజు అనుగ్రహంతో ఆయువృద్ధి అవుతుంది. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నైరుతి దిక్కుకు వెళ్ళేటప్పటికీ అక్కడ నైరుతి లింగం ఉంటుంది. అది రోడ్డు మీదకి కనపడదు, రోడ్డుకి కాస్త లోపలికి ఉంటుంది. నైరుతి లింగం దగ్గర కూర్చుని కాసేపు ధ్యానం చేసుకోవడమో లేక ఒక శ్లోకమో పద్యమో శివ సందర్భమో చెప్పుకోవాలి. ఇక ఉత్తర దిశగా ఉన్నది కుబేరలింగము. ఇక్కడ ప్రార్థన చేస్తే ఐశ్వర్య సంపత్తి కలుగుతుంది. ఇదండి arunachalam మహాత్మ్యం. మీకు ఈ వీడియో నచ్చితే arunachalam శివాని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.